Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఏంటి మా మమ్మీ వాయిస్ లేదని చూస్తున్నారా? మా మమ్మీ అయితే సైకిల్ రైడ్ చేస్తుంది. మేము చాలా రోజుల తర్వాత రిక్వెస్ట్ చేయడంతో మా మమ్మీ మమ్మల్ని మా ఇంటికి దగ్గరలో ఉన్న గ్రౌండ్కి అయితే తీసుకెళ్ళింది. మ్, మేము రైడ్ చేస్తున్నాము, మా మమ్మీ వాకింగ్ చేస్తుంది. కానీ నేను మా బ్రదర్ అయితే మా మమ్మీని రిక్వెస్ట్ చేయడంతో మా మమ్మీ అయితే సైకిల్ రైడ్ చేస్తుంది. మా మమ్మీ ఎలా రైడ్ చేస్తుందో చూడండి. మా మమ్మీ మా మమ్మీ చిన్నప్పుడు కూడా స్కూల్కి ఇలానే వెళ్ళేదంట. అంటే మా మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో హై స్కూల్ లే లేదు. అందువలన పక్క విలేజ్ అయినటువంటి వెదురుగట్ట హై స్కూల్లో చదువుకున్నారు. వాళ్ళు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న స్కూల్కి రోజు సైకిల్ మీద వెళ్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్తారు, ఆడుకుంటూ పాడుకుంటూ వస్తారు. వాళ్ళ చిన్నప్పటి మెమొరీస్ కూడా మా మమ్మీ మాత్రం షేర్ షేర్ చేసుకుంది. మా మమ్మీ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ నేమ్ ఏమిటంటే Nirmala aunty, Sravanth aunty, Sandhya aunty, మా మమ్మీ. ఈ నలుగురు అయితే బాగా క్లోజ్గా ఉంటారు. మేము అప్పుడప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని కలిసి వెళ్తాము. మ్, వాళ్ళ వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఊరిలో ఉన్నవంటి మామిడికాయల చెట్లు, చింత చెట్లు ఉన్నప్పుడు వాళ్ళు ఆగి చింతకాయలు తెంపుకొని స్కూల్కి వెళ్ళుకుంటూ తినుకుంటూ వెళ్తారంట. ఆ మెమోరీస్ అన్నీ ఈరోజు నాకు మా మమ్మీ చెప్పింది. మీరు కూడా చిన్నప్పుడు ఇలా చేశారా? అయితే కామెంట్ చేయండి. మా మమ్మీ సైకిల్ చేసినాక చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా మమ్మీ సైకిల్ రైడ్ చేసినాక మా మమ్మీ ఫేస్లో సంతోషం చూస్తే మాకు కూడా బాగా హ్యాపీగా ఉంది. ఇది మా మమ్మీ కోసం చేసిన స్వీట్ మెమరీగా ఒక వీడియో. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమరీ గుర్తొస్తే కామెంట్ చేయండి. ఆ, చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Thank you for watching this video. If you, if you like this video, please like, share, comment and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you. Bye.